హాయ్ అండి, welcome to Thayaramma's kitchen. ఈరోజు నేను చేయబోయేది కరివేపాకు రైస్. దానికి కావాల్సిన పదార్థాలు కరివేపాకు పొడి, ఉల్లిపాయలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వేరుశెనగ గుళ్ళు, తాలింపు దినుసులు, ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న ఒక కప్ రైస్. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక కప్ రైస్కి ఒక స్పూన్ ఆయిల్ సరిపోతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసి వేపుకోవాలి. తాలింపు దినుసులు వేగినాక కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకొని వేపుకోవాలి. దోరగా ఉల్లిపాయలు వేగిన తర్వాత రుచికి సరిపడా అన్నం మొత్తానికి సరిపోయేటట్టు సాల్ట్, రెడీ చేసుకున్న కరివేపాకు పొడి వేసుకొని కలదిప్పుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం వండుకుని పక్కన పెట్టుకున్న రైస్ని కూడా వేసి దాంట్లో కలదిప్పి ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. అంతేనండి, కరివేపాకు పొడి రైస్ రెడీ. దీంట్లో కాంబినేషన్గా పెరుగైతే చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా చాలా ఈజీగా లంచ్ బాక్స్ రెడీ చేసి పెట్టేయచ్చు. చాలామంది పిల్లలు కరివేపాకు ఇష్టపడరు, ఏరి పక్కన పెట్టేస్తారు. ఈ విధంగా మనం కరివేపాకు రైస్ చేసి పెడితే చక్కగా తింటారండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఈ కరివేపాకు పొడి రెసిపీని నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. Thank you.